Area. So you cannot tell that oh, it's already they have taken loan, so we cannot give loan to the this tenant farmers. So tenant farmers, what you are giving is for the crop, it's a crop loan. So that you have to ensure this time how many people, around 40,000 again CCRC cards you will be giving. So ఈ సీజన్లో తప్పకుండా ఇవ్వాలి. సో that LDM గారు you have to ensure bank wise A bank ఎంత ఇది ఇచ్చి ఉన్నారు దాన్ని బట్టి. So whichever bank is not giving loan to the tenant farmers, if at all we have any government deposit in that bank, we will remove the deposit from that bank and give it to some other bank. That we will ensure this year onwards.
Sure.
So whatever LA deposit amounts we are having, so that we will change. So ఈసారి మీకు ఎన్ని టార్గెట్ ఇచ్చి ఉన్నామో, so that 50%.
Yes, sir.
So otherwise it's of no use. మనం కార్డు ఇచ్చినా కూడా it's of no use. Among the banks నేను మరీ చెప్తున్నాను. సో అదర్ then ఏదైతే గవర్నమెంట్ డిపాజిట్ వచ్చినామో, we'll give preference to only those banks who are cooperative with us. And ఈసారి ఇది స్టేట్ లెవెల్లో ఇన్ డైరెక్ట్గా గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు కలెక్టర్స్కి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఇది. సో ఎక్కువ కౌలు రైతులకు లోన్స్ ఇప్పించాలి. సో దాంట్లో ఎటువంటి ఇష్యూస్ రాకూడదు. లాస్ట్ టైం కంటే ఈ టైం 10% అంటున్నారు. సో ఈ టైం అయితే 50%. సో ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ రాకుండా you have to focus on that. Second, PM Surya గారు కొన్ని ఇష్యూస్ ఇక్కడ చెప్పడం జరిగింది. That I already requested SC APCPDCL. So coordinations అప్పుడప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటూ ఇష్యూస్ని క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. థర్డ్, మన జిల్లాలో last year we could not achieve education loan target వచ్చినది, that we have to focus. Fourth, మనకున్న ఇప్పుడు ఏదైతే sc ఫార్మర్స్ వారికి ఇచ్చిన ఇది ఒకసారి డేటా అనాలిసిస్ చేయాలి. అంటే ఎక్కడ sc ఎస్టీస్ వరకు whether it is for farming కావచ్చు ఆర్ ఎంఎస్ఎంఈ కావచ్చు, వారికి ఎంత ఇస్తున్నాము అనేది కొద్దిగా కన్సర్న్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఎల్డిఎం గారు ఒక అనాలిసిస్ చేసి అది ఈసారి ఎక్కడైనా ఏదైనా ల్యాప్సెస్ జెన్యున్గా ఉన్న వారికి మనం ఇవ్వకుండా రిజెక్ట్ అవ్వడం అలాంటి ఇష్యూస్ ఉంటే అది ఈసారి ఇంప్రూవ్ చేసుకోవాలి. Then fifth, మనకు ఏదైతే ఇప్పుడు సెక్టర్ వైజ్ టార్గెట్ మీకు ఇచ్చి ఉన్నారు అనిమల్ హస్బెండరీ, ఫిషరీస్, అగ్రికల్చర్ అందరికీ కూడా. సో మీరు ప్రొయాక్టివ్గా from the department in coordination with bankers, so అది మీరు బాగా ఆర్గనైజ్ చేసుకుంటూ మీరు ఆల్రెడీ ఉన్న ప్రోగ్రామ్ లో it's like convergence, వాళ్ళు సెపరేట్ గా వెళ్ళి చేయడం, మీరు సెపరేట్ గా వెళ్ళి చేయడం, ఫైనల్ గా మనకు ఏదైతే అనుకున్నా మీరైతే ఆస్పెక్ట్ చేస్తున్నారో వాటి రెండు ఒకటి. సో అది ప్రాపర్ గా కన్వర్ట్ చేసుకుంటూ మీరు చేస్తే టైం ఎక్కువ సేవ్ అవుతుంది, that will be more effective. So అలా ఇది చేయండి. ఎస్పెషల్లీ పొలం పిలుస్తుందిలో అందరు డిపార్ట్మెంట్స్ వెళ్తున్నారు, దాంట్లో బ్యాంకర్స్ కూడా send your representatives so that it would be more effective. So ఇవి అన్ని మీద కూడా మీరు ఫోకస్ చేయాలి. ఫైనల్గా మీకు మనకి డిఆర్డిఏ, మెప్మా నుంచి ఉన్న ప్రోగ్రామ్స్ అన్నింటి కూడా so they are following it up. మనం ఆల్రెడీ కూడా ఒక మీటింగ్ తీసుకున్నాము, డీటెయిల్డ్ మీటింగ్. సో దాంట్లో ఇప్పుడు ఏం ఇష్యూస్ లేదు. ఫినాన్షియల్ ఇంక్లూషన్స్ ఇప్పుడు ఏదైతే కొత్తగా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నామో అంటే జూలై 1 నుంచి సెప్టెంబర్ దాకా, that also అంటే ఒక ఛాలెంజ్ లాగా తీసుకుని ఇంతమంది పీపుల్ని మనము ఫినాన్షియల్ లిటరసీ వారికి మనము ఇచ్చాము, ఫినాన్షియల్ ఇంక్లూషన్స్కి యాక్టివిటీస్ తీసుకుంటామంటే అంటే కనిపించే విధంలో అది టేకప్ చేయాలి. Then మీకు ఆర్సెటి నుంచి ఉన్న 1000 మెంబర్స్ కూడా, so that also we will take it up. Because ఎక్కువ మంది నాకు తెలిసే పీజీఆర్ఎస్ లోనే 4-5 మెంబర్స్ వచ్చి ఎవ్రీ వీక్ వస్తారు, ఏదైనా ట్రైనింగ్ ఇవ్వండి అని వస్తున్నారు. సో ఉన్నారు. సో మనం we have to pick them up. So అది రిక్వెస్ట్ ఎల్డిఎం గారు మీకు కూడా పీజీఆర్ఎస్ లో పెట్టండి. Plus will inform all the MPDOs, tahsildars and the public representatives.